నమస్తే. ఒకప్పుడు ఉత్తరప్రదేశ్ రాష్ట్రం అంటే ఎక్కడ చూసినా నేరాలు ఘోరాలు అన్నట్టుండేది పరిస్థితి. ఏ క్షణాన మర్డర్ జరుగుతుందో, ఏ క్షణాన రేప్ జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి. ఒక గూండా రాజ్యంలాగా, జంగిల్ రాజ్యంలాగా ఉండేది. కానీ 2017 తర్వాత యోగి ఆదిత్యనాథ్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ రాష్ట్రంలో చెప్పుకోదగినటువంటి స్థాయిలో ఈ మధ్యన 8 సంవత్సరాల టర్మ్ కూడా పూర్తి చేసుకున్నారు. ఈ 8 సంవత్సరాల కాలంలో చాలా మార్పులు వచ్చాయి. లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయడంలో గణనీయమైనటువంటి మార్పు తీసుకురాగలిగారు. అలాగే గూండా రాజ్యం అనేటువంటి పేరు నుంచి కూడా గుడ్ గవర్నెన్స్ అనేటువంటి పేరును తీసుకురాగలిగారు. చాలా మార్పును చూపించారు డెవలప్మెంట్లో కానివ్వండి, సంక్షేమ పథకాలను అమలు చేయడంలో కానివ్వండి, వీటన్నిటికీ మించి లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయడంలో మాత్రం యోగి చాలా చాలా కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. ఆన్ అండ్ యావరేజ్ చూసుకుంటే 85% వరకు కూడా క్రైమ్ రేట్ తగ్గిపోయింది గడిచిన 8 సంవత్సరాల్లో. అందుకనే ఈ బుల్డోజర్ జస్టిస్ అనేటువంటి మాట యోగి అక్కడికి వచ్చిన తర్వాత, అక్కడ సీఎంగా ఛార్జ్ తీసుకున్న తర్వాత బాగా ఫేమస్ అయింది. దాన్ని ఇష్టపడిన వాళ్ళు ఉన్నారు, వ్యతిరేకించిన వాళ్ళు ఉన్నారు, విమర్శించిన వాళ్ళు ఉన్నారు. ఒక్కోసారి కోర్టులకు కూడా వివరణ ఇచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు కూడా తనదైనటువంటి స్టైల్లో మేబీ అలాంటి జస్టిసే అక్కడ కావాలేమో, లేకపోతే అది ఒక దారికి వచ్చేది కాదేమో అనేటువంటి విశ్లేషణలు కూడా ఉన్నాయి. తాజాగా 24 గంటల్లో 10 ఎన్కౌంటర్లు 8 నగరాల్లో చేశారు. అయితే ఎవరు చనిపోలేదు, కానీ వాళ్ళకి తగిన బుద్ధి చెప్పారు. వేరు వేరు కేసుల్లో అబ్స్కాండింగ్ అవుతున్నటువంటి సందర్భంలో ఒకటి దొంగతనము, ఇంకోటి రాబరీ, ఇంకోటి రేప్, ఇట్లా వేరు వేరు కేసుల్లో యోగి పేరు చెబితే నేరస్తుల గుండెల్లో, గ్యాంగ్స్టర్ల గుండెల్లో రైళ్లు పరిగెట్టించేటువంటి పరిస్థితి ఈ రోజున ఉత్తరప్రదేశ్లో కనిపిస్తోంది. సో తాజాగా కొత్త ఆపరేషన్ చేపడుతున్నారు, operation langda. సో ఇది నేరస్తుల గుండెల్లో రైళ్లు పరిగెట్టిస్తోంది. అసలు ఏంటిది, తాజాగా ఏం జరిగింది, అసలు ఈ బుల్డోజర్ జస్టిస్ సరైందేనా, ఇదే ఫార్ములా కంటిన్యూ అవుతుందా? Let's talk and discuss. నాతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు రాజకీయ సామాజిక విశ్లేషకులు రాజశేఖర్ గారు. రాజశేఖర్ గారు నమస్తే అండి.
నమస్తే రాజు గారు, అండ్ నమస్తే నేషనలిస్ట్ హబ్ ప్రేక్షకులకు, NHTV ప్రేక్షకులకు.
యోగి ఆదిత్యనాథ్ గారి గవర్నెన్స్ పైన విమర్శించే వాళ్ళు ఉన్నారు, అప్రిషియేట్ చేసే వాళ్ళు ఉన్నారు. బట్ ఎక్కువ మంది అప్రిషియేట్ చేసిన వాళ్ళు అటువంటి ఉన్నారు. బియాండ్ పాలిటిక్స్ మనం మాట్లాడుకున్నా కూడా, ఎందుకంటే 2017కు ముందు మాయావతి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానివ్వండి, ములాయం సింగ్ యాదవ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానివ్వండి, చాలా దారుణాతి దారుణంగా పరిస్థితి, ముఖ్యంగా అసలు క్రైమ్ అయితే అసలు అన్స్టాపబుల్గా పరిస్థితి ఉండేది.
100% అఖిలేష్ యాదవ్
ఇతను వచ్చిన తర్వాత ఎలాంటి మార్పు మీరు గమనించారు?
2017 వరకు కూడా ఐదర్ ఫస్ట్ కాంగ్రెస్ గవర్నమెంట్, దాని తర్వాత కొన్ని రోజులు భారతీయ జనతా పార్టీ బీజేపీ పాలించిన తర్వాత మెజారిటీగా ములాయం సింగ్ యాదవ్, మాయావతి అండ్ అఖిలేష్ యాదవ్ వీళ్ళ గవర్నమెంట్స్ జరిగాయి. ఎస్పెషల్లీ ఏదైతే సమాజ్వాద్ పార్టీ, బహుజన్ సమాజ్ పార్టీ ఏవైతే ఉత్తరప్రదేశ్లో గవర్నమెంట్ స్టార్ట్ చేశాయో అప్పటి నుండి గుండారాజ్ అనేది విపరీతంగా పెరిగిపోయింది. అందుకని చెప్పేసేసి ఈ గుండారాజ్లో ఎటువంటి గవర్నెన్స్ లేకుండా లిటరల్గా మాఫియాలు, క్రిమినల్స్ స్టేట్ని పాలించే స్థాయిలోకి వచ్చాయి. మనము అనేక రకాలుగా మీరు నెట్ఫ్లిక్స్లో ఇట్లాంటి సినిమాలలో చూసినా కానీ, మనము గ్యాంగ్స్ ఆఫ్ వసేపూర్ అని చెప్పేసి సినిమాలు చూసినా కానీ, సరే ఇవన్నీ రియల్ ఇన్సిడెంట్సా లేకుంటే అక్కడ జరిగిన ఇష్యూస్ బేస్డ్ మీద తీసిన సినిమాలు అని చూస్తే అక్కడ పరిస్థితులు కొంతవరకు మనకు అవగాహన అవుతుంది.
అవును
అదొక్కటే కాకుండా మనము 2017కి ముందు చాలా న్యూస్లు చూసేవాళ్ళం. ఏది ఎస్పెషల్లీ ఉమెన్ విషయాలలో ఇద్దరు దళిత అమ్మాయిల్ని రేప్ చేసి చెట్టుకి ఉరిదీసిపోయిన సంఘటనలో దానిపైన కూడా ఏదో మూవీ వచ్చింది, దాన్ని కూడా మనము ఏమైందనేది చూసాం.
అవును.
అందులో police and political and local leaders ఇవంతా ఏ విధంగా కుమ్ముక్కైపోయి అసలు స్టేట్ని ఎంత దారుణంగా దోపిడీ చేసుకుంటున్నారనేది చాలా చూసాం. ఎంత దారుణంగా ఉంటుండే పరిస్థితులు రాజుగారు, 100 రూపాయల కోసం కూడా మర్డర్ చేసే పరిస్థితి ఉత్తరప్రదేశ్లో అండ్ బీహార్లో కూడా సేమ్ సిచ్యువేషన్.
ఉత్తరప్రదేశ్, బీహార్లో కూడా అలాంటి పరిస్థితి ఉండేది. అవును,
అక్కడ ఐఏఎస్ ఆఫీసర్లని అసలు ఇంటికెళ్ళి కొట్టి, అసలు బీహార్లో అనుకుంటే ఇన్సిడెంట్ జరిగింది, ఐఏఎస్ ఆఫీసర్ ముందర తన భార్యని రేప్ చేస్తే కూడా ఎటువంటి చర్య తీసుకోలేని పరిస్థితులలో ఈ స్టేట్స్ ఉండేవి. అంత సినిమాలో కూడా చూపించినట్టున్నారు.
అదొక సినిమాలో కూడా చూపించారు, తెలుగు సినిమాలో. అవును,
అంత దారుణాతి దారుణంగా ఉండే పరిస్థితులు. ఎక్కడ కూడా అక్కడ బాహుబలి అని చెప్పేసేసి ప్రతి దగ్గర ఒక కాన్సెప్ట్ ఉంటుండే. ఏంటంటే ఆ ఏరియాకు వాడు బాహుబలి అయితే ఇక వాడు చెప్పిందే రాజ్యము, వాడు చెప్పినట్టుగానే ఉండాలి, ఆటవిక రాజ్యం.
ఆటవిక రాజ్యం.
వాడు ఆ లోకల్ జనాలని భయపట్టించేసేసి ఏ పొలిటికల్ పార్టీ తనకు అండగా ఉంటుందో వాళ్ళకి ఓట్లు వేపియడము అండ్ వాళ్ళు గెలవడము, గవర్నమెంట్ స్కీమ్లు ఏమైనా కూడా కంప్లీట్లీ కరప్షను కింది వరకు పోకపోవడము. అండ్ లిటరల్గా చెప్పాలి అంటే జంగిల్ రాజ్ అంటే జంగిల్ రాజ్ లాగానే ఉంటుండే, అసలు ఎటువంటిది లేకుండా కూడా.
అవును,
ఎంత కొంతవరకు ఎలక్షన్స్ ముందు ఏదో క్రైమ్ కంట్రోల్ చేస్తున్నామని చెప్పేసేసి ఏదో కొంతమందిని అరెస్ట్ చేయడము, చూపించడము ఇట్లాంటిదే తప్పితే ఎటువంటిది లేదు. మీకు ఎన్ని రకాలుగా అంటే రాబరీస్ అయితే విపరీతంగా, అది దొంగతనాలు అండ్ మర్డర్లు విపరీతంగా, రేపులు విపరీతంగా, అండ్ ఈవెన్ డౌరీ కేసులు, అమ్మాయిలను చంపడం ఇట్లాంటివి కూడా విపరీతమైన కేసులు.
రేపులు. అవును
అండ్ దళిత వివక్ష, ఈవెన్ దో మాయావతి గవర్నమెంట్లో ఉన్నా కానీ విపరీతంగా దళితులను వివక్ష ఉండేది. అండ్ అక్కడ కొంతమంది రాడికల్ ఇస్లామిస్టులు ఇట్లాంటి కొంతమంది గ్యాంగులుగా తయారైపోయి విపరీతమైన అరాచకాలు అనేక రకాలుగా ఉండేది స్టేట్ పరిస్థితి.
అవును.
అయితే
మాయావతి గవర్నమెంట్లో కంటే కూడా ఇంకా దారుణంగా తయారైంది ములాయం సింగ్ యాదవ్ వచ్చింది.
ములాయం సింగ్ యాదవ్ మాయావతి గవర్నమెంట్లో కూడా ఏమాత్రం మంచిగా లేదు అసలు.
సమాజం మంచిగా లేదు, కానీ అంతకన్నా వరస్ట్గా తయారైంది.
అక్కడ అంతకంటే వరస్ట్గా వీళ్ళు తయారైండే. అసలు ఏమున్నా కానీ అసలు కొన్ని హీనియస్ క్రైమ్స్ అండ్ అందులోనూ మహిళల పైన జరిగినవి మాయావతి టర్మ్లోనే జరిగినాయి. అంత జరిగినా కూడా తను ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు వాళ్ళ పైన. సో అండ్ అది జరిగిన తర్వాత 2017లో ఏదైతే భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత అండ్ ఆ టైంలో ఐదర్ భారతీయ జనతా పార్టీ అనుకోండి, లేదా యూపీ ప్రజల అదృష్టమే అనుకోండి, యోగి గారిని సీఎం చేయడం అనేది మాత్రం one of the turning point in UP పాలిటిక్స్లో.
ఆ స్టేట్ పాలిటిక్స్.
అసలు యూపీ పాలిటిక్స్లో కాదు, అసలు ఆ ప్రజల జీవన శైలి, జీవన విధానంలోనే ఒక నిజమైన మార్పు అని చెప్పుకోవచ్చు. అంటే ఓ మూమెంటస్ మూమెంట్ అంటాం కదా, అట్లాంటిది ఒక చరిత్రాత్మక సంఘటన అనేది చెప్పుకోవచ్చు. సరే, యోగి గారు చేస్తున్న పద్ధతి కరెక్టా రాంగా, ఆయన ఎంతవరకు ఇది కరెక్టు, కొన్ని విషయాలలో ఒక నిమిషం పాటు దాన్ని పక్కన పెడదాం. ఎందుకు అంటే బుల్డోజర్ బాబా అని చెప్పేసి అన్నాము, బుల్డోజర్ జస్టిస్ అన్నాము, అనేక రకాలుగా కొన్ని చూస్తున్నాం.
అవును
అది కొంత కానీ అట్లా ఇట్లాంటి వాటికి ఎస్పెషల్లీ రాజుగారు ఒక అన్కంట్రోలబుల్ సిచ్యువేషన్ ఉన్నప్పుడు, అంటే లా అండ్ ఆర్డరు, కోర్టు, ఉన్న పోలీస్ వ్యవస్థ చేస్తున్న పనిని వాళ్ళ పరిధి అండ్ జరుగుతున్న క్రైమ్స్, అక్కడున్న జనాలు మనం మేనేజ్ చేయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఇక్కడ కంట్రోల్ చేసే వాళ్ళు కూడా ఆ స్థాయిని దాటి పనిచేయాల్సిన పరిస్థితులు కొన్నిసార్లు అవసరం పడతాయి. ప్రస్తుతానికి యూపీలో జరుగుతుంది అదే. 2017 నుంచి చూసుకుంటే మనము ఏదైతే operation langda గురించి మీరు మాట్లాడారో దాని గురించి తర్వాత వస్తాను.
అవును,
ముందు కొంత అసలు ఈ 2017 నుంచి ఎటువంటి ఇష్యూలు జరిగినాయి, అసలు క్రైమ్ ఏ విధంగా ఉన్నది అనేది ఒకసారి చూస్తే ఆల్మోస్ట్ మీరు ఇంట్రడక్షన్లో చెప్పినట్టు 85% of the crime rate తగ్గిందండి.
crime rate. అవును
అందులోనూ దొంగతనాలు వీటిలో అయితే 85 to 90% తగ్గిపోయినాయి.
అవును,
అండ్ మర్డర్స్ అయితే 50% తగ్గిపోయినాయి. ఇంకా కూడా తగ్గిందని ఏం లేదు, ఇంకా ఇప్పటికీ కూడా స్టేట్ పూర్తిగా ఎటువంటిది లేకుండా మంచిగా ఉంది అని చెప్పడానికి కూడా లేదు, ఇంకా కూడా జరుగుతూ ఉన్నది.
ఇంకా మారాల్సింది ఉంది.
అందుకనే ఈ రెగ్యులర్గా మనం చూస్తున్న ఎన్కౌంటర్స్ ఇట్లాంటివన్నీ కూడా. యోగి గారు రాగానే మహిళా మిషన్ శక్తి అని చెప్పేసేసి ఒకటి ఉమెన్ ప్రొటెక్షన్ కోసం ఒకటి తీసుకున్నారు. ఎక్కడైనా సరే అమ్మాయిలని కాలేజీకి అమ్మాయిలు అసలు పోకపోయేవాళ్ళు.
అవును
ఎందుకు అంటే ప్రతి గల్లీలో, ప్రతి బస్ స్టాప్లలో ఈ అల్లరి ముఖాలు, ఎస్పెషల్లీ గ్యాంగ్స్టర్స్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర పనిచేసే పిల్లోళ్ళు రోడ్ల మీద కూర్చొని అమ్మాయిలను విపరీతంగా ఏడిపియడము.
అవును అవును,
అసలు అప్పట్లో 2014 కంటే ముందు టాయిలెట్స్ కూడా ఇళ్ళల్లో ఉండేది కాదు.
ఉండేవి కాదు. అవును,
అసలు విపరీతమైన రేప్ కేసులు ఎక్కడ జరిగేది అంటే పొద్దున్న ఎర్లీ మార్నింగ్ అమ్మాయిలు కాలకృత్యాలు తీసుకోవడానికి బయటకు వెళ్ళినప్పుడు, సాయంత్రం బయటకు వెళ్ళినప్పుడు, అసలు ఎస్పెషల్లీ నైట్ టైంలో బయటకు వెళ్తే ఏదో రకంగా చూసి వచ్చేసేవాళ్ళు ఉండేది.
ఏదో రకమైన క్రైమ్.
మనం యూపీలో ఒక మేజర్ ఇన్సిడెంట్ చూసాం. ఒక నలుగురు అమ్మాయిలు ఇంట్లో ఉంటే, మదర్ కూడా ఉంటే ఇంట్లోకి వెళ్ళి ఓ ఇద్దరు దళిత అమ్మాయిలని ఇంట్లోకి వెళ్ళి ఇంట్లో డోర్ పెట్టేసేసి వాళ్ళ ఫాదర్ ముందనే అందరినీ రేప్ చేసి అతి దారుణంగా చేసిన సంఘటనలు ఎన్నో చూసాం.
ఎప్పుడు జరిగింది ఇది?
అది 2008-9 టైంలో జరిగింది.
4.
అండ్ అట్లాంటి క్రైమ్స్ అన్నిటిని కూడా ఫస్ట్ తీసుకున్న విషయం ఏంటి అంటే మహిళా ప్రొటెక్షన్. అసలు ఎక్కడ ఎవరైనా మా అమ్మాయిని ఏడిపించినట్టుగా కానీ టీజ్ చేసినట్టుగా కానీ కనపడితే డైరెక్ట్గా తీసుకెళ్ళి లోపలేయడమే. అండ్ మహిళా పోలీస్ స్టేషన్లను అసలు పోలీసులకు విపరీతమైన పవర్స్ ఇచ్చారు.
అవును, ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు.
వస్తూ వస్తుంది ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసి వీళ్ళ పైన స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకోమని చెప్పారు. ఇంత ముందుకు ఉన్న పోలీస్ వ్యవస్థనే కదా, మరి ఇంత చేంజ్ ఎందుకు వచ్చిందని కూడా మనం అడగొచ్చు.
మేజర్గా ఏంటి అంటే ఇంత ముందుకున్న రాజకీయ వ్యవస్థ పోలీసులను యూజ్ చేసుకొని క్రైమ్ని పెంచి పోపిస్తూ వాళ్ళు ఎలక్షన్లు ఓట్లలో నెగ్గేవాళ్ళు.
బయాస్డ్గా ఉంటాయి.
ఎప్పుడు కూడా వాళ్ళు దీన్ని కంట్రోల్ చేయాలని ఎప్పుడు చూడలేదు. నిజంగా కూడా వాళ్ళు కంట్రోల్ చేయాలని చూస్తే కంట్రోల్ అయ్యేది కూడా, కానీ చేయలేదు. ఎందుకంటే ఆ విల్ లేదు ఎప్పుడు కూడా చేయాలన్నది.
అవును
అది జరిగిన తర్వాత చూస్తే రాజుగారు గత 8 ఇయర్స్లో, ఇప్పుడు ఏది 2017లో యోగి గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొన్నటికి 8 ఇయర్స్ అయిపోయినాయి. ఆల్మోస్ట్ ఇప్పటి వరకు 8,000 ఎన్కౌంటర్స్ చేశారండి.
అవును, 8,000 ఎన్కౌంటర్.
ఆల్మోస్ట్ 8,000 8,000 ఎన్కౌంటర్లు. ఈ 8,000 ఎన్కౌంటర్స్లో నేను కొన్ని స్టాటిస్టిక్స్ చెప్తాను, అసలు షాకింగ్ స్టాటిస్టిక్స్ నెంబర్స్ ఉన్నాయి. అందులో ఆల్మోస్ట్ ఒక 220 మందిని డైరెక్ట్గా ఎన్కౌంటర్స్లో చనిపోయారు.
అవును,
అండ్ ఒక 8,000 ఒక మంది పైన మందిని వీళ్ళని జైళ్ళలో అరెస్ట్ చేయడమో, వాళ్ళని చేయడమో, లేకుంటే వాళ్ళకి ఏదో రకంగా గాయాలవ్వడమో ఇదో చూసాం.
అరెస్ట్ చేశారు.
మనం ఈ మధ్యలో చాలా మటుకు న్యూస్ పేపర్లో చూసాం. ఏంటి, స్వతహాగా వచ్చేసి జైళ్ళలో లొంగిపోయి, అరే మా బాబు మా జైల్లో ఖాళీ లేదురా అన్నా కానీ బతిలాడి జైళ్ళల్లో లొంగిపోయిన కేసెస్ కూడా మనము న్యూస్ పేపర్లలో చదివాం.
అవును,
ఎందుకని అంటే ఈ 8,000 ఎన్కౌంటర్స్ తోటి ఎంతమంది జైల్లోకి వెళ్ళారంటే ఈ 8 ఇయర్స్లో రాజుగారు 80,000 మంది. ఒకసారి ఇమాజిన్ చేయండి, అసలు 80,000 మందిని గత 8 సంవత్సరాలలో జైల్లో పెట్టారు అంటే యావరేజ్గా సంవత్సరానికి 10,000 మంది, అంటే రోజుకి 30 మంది పైనే అరెస్ట్ చేసి జైలు వేయడము జరిగింది.
80,000 చాలా బిగ్ నెంబర్ అది.
వాటితో పాటు 900 మందిని నేషనల్ సెక్యూరిటీ NSA కింద బుక్ చేశారు. అంటే వీళ్ళు అతి భయంకరమైన కరడుగట్టిన నేరవాదులు.
కరుడు కట్టిన.
అందులో మనం కొంతమంది పేర్లు చాలా రెగ్యులర్గా వినేవాళ్ళం. ఎవరు? ముక్తార్ అన్సారీ అని చెప్పేసేసి, అతీక్ అహ్మద్ అని చెప్పేసేసి, ఇట్లా చాలామంది గ్యాంగ్స్టర్లు, పెద్ద పెద్ద గ్యాంగులు మెయింటైన్ చేసే వాళ్ళ పేర్లు చాలా వినేవాళ్ళం.
అవును, వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఉండేవారు కదా, అది విచిత్రం.
వాళ్ళందరూ కూడా గవర్నమెంట్లోనే ఉండేవాళ్ళు. మళ్ళీ అది ఎస్పీలోనో బీఎస్పీలోనో ఎప్పటికీ ఉండేవాళ్ళు.
గవర్నమెంట్లో ఉండేవాళ్ళు కదా. అవును
వీళ్ళందరినీ కూడా పోయారు బయటికి, పంపించేశారు కూడా, చూసాం.
అవును అవును.
అది కూడా ఒక ఇష్యూ అయితే ఏదో కోర్టు నుంచి తీసుకొస్తూ ఉంటే పోలీస్ వ్యాను వాళ్ళ బ్రదర్ వస్తుంటే ఒకే రోజు పోలీస్ జీపు యాక్సిడెంట్ అవ్వడము, అందులో చనిపోవడము, అట్లాంటి కొంత చూసాం.
అహ్మద్, అతీక్ అహ్మద్ వాళ్ళ బ్రదర్ ఇద్దరు ఒకేసారి చనిపోయారు. అవును
ఈ గ్యాంగ్స్టర్ యాక్ట్ అని చెప్పేసేసి యూపీలో ఒక యాక్ట్ ఉందండి. ఏంటంటే ఇట్లాంటి గ్యాంగ్స్టర్ వీళ్ళ కోసం అని చెప్పేసి ఒక ప్రత్యేక ఒక చట్టమే చేశారు.
అవును
ఆ దాని కింద 700 కేసెస్ రిజిస్టర్ చేశారు సోఫార్. ఒక 1400 మంది గ్యాంగ్స్టర్లని బుక్ చేశారు.
అవును.
అందులో 350 మందికి అసలు విపరీతమైన గన్స్ ఉంటుండే, పబ్లిక్ అనాథరైజ్డ్, ఆథరైజ్డ్ కూడా రెండు.
రెండు
అందులోనే ఒక 350 మంది లైసెన్స్లు వెనక్కి తీసుకున్నారు. అంటే వీళ్ళు ఎంతవరకే అరెస్టే చేస్తున్నారా, ఓన్లీ ఇట్లే ఎన్కౌంటర్లు చేసి చంపేస్తున్నారా అంటే అది కాదు. జ్యుడిషియరీ పరంగా చూసుకున్నా కూడా దగ్గర దగ్గర 51 మందికి మన ఉరిశిక్ష చేశారు.
ఇది ఈ గ్యాంగ్స్టర్లు వీళ్ళని తీసుకున్న వాళ్ళకి 6,200 మంది పైన వీళ్ళందరికీ కూడా జీవితకాలం విధించారు, అంటే లైఫ్ ఇంప్రిజన్మెంట్.
Life imprison.
ఒక దగ్గర దగ్గర ఒక 1,200 మందికి 20 years పైన జైలు శిక్ష, ఒక 5,000 మందికి 10 ఏళ్ళకి పైన జైలు శిక్ష విధించడం. అంటే అరెస్ట్ చేయడం ఒకటే కాదు, ఎన్కౌంటర్సే కాదు, వాళ్ళని ప్రాపర్గా ఎవిడెన్స్లు కూడా తీసుకొచ్చి ఆ ఎవిడెన్స్లు కోర్టులలో సబ్మిట్ చేసి వీళ్ళకి శిక్ష పడే విధంగా కూడా, అంటే end to end law and ఆర్డర్ని కంట్రోల్ చేస్తున్నారు.
అవును,
ఇంకా రాజుగారు ఇంకా చెప్పాలి అంటే ఒక 653 అంటే దగ్గర దగ్గర ఒక 650 ఇన్సిడెంట్స్లో ఒక హీనియస్ క్రైమ్స్ జరగడానికి ముందే ప్రివెంట్ చేయగలిగారు.
ప్రివెంట్ చేయగలిగారు, ఆపగలిగారు. అవును
అదొక్కటే కాకుండా 130 మంది టెర్రరిస్టులని అరెస్ట్ చేశారు. అంటే ఎక్కడో దగ్గర మన ఇండియా మొత్తంలో ఫలానా వ్యక్తి టెర్రరిస్ట్ యాక్ట్లో ఎక్కడో దగ్గర ఇన్వాల్వ్ అవ్వడమో, లేకుంటే పాకిస్తాన్కి వెళ్ళి ట్రైన్ అయి రావడమో, లేకుంటే జమ్మూ కాశ్మీర్లో ఏదో విధంగా కొంత యాక్టివిటీ చేయడమో, ఇట్లాంటి చేసిన కొంతమంది టెర్రరిస్టులని 130 మందిని అరెస్ట్ చేశారు. అదే కాకుండా ఒక 170 మంది రోహింగ్యాలని వచ్చేసి ఇక్కడ క్రైమ్స్ చేస్తున్న వాళ్ళని 170 మందిని అరెస్ట్ చేసి జైల్లో చేశారు. ఇదంతా కూడా అసలు గత 8 సంవత్సరాలలో law and order became like biggest priority.
అవును,
నేను ఆల్మోస్ట్ ఒక 1 year back by road యూపీలో ఆల్మోస్ట్ ఒక సగం స్ట్రెచ్ యూపీని తిరిగామండి. ఎక్కడ కూడా ఇంతకుముందుకు ఏదైతే జంగల్ రాజు యూపీలో నైట్లో ట్రావెల్ చేయాలంటే భయపడేది ఉందో ఈరోజు ఆ పరిస్థితి లేదు.
ఇప్పుడు అది లేదు.
అది ఒక్కటే కాదు రాజుగారు, ఇంకా సింపుల్ బెస్ట్ ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. మొన్న మనకి కుంభమేళ జరిగింది.
అవును,
ఇక్కడి నుంచి కొన్ని లక్షల మంది పోయారు, కోట్ల మంది, దేశం మొత్తం నుంచి అందరు యూపీకే పోయారు.
కోట్ల మంది.
యూపీలో ప్రయాగ్రాజ్కు పోతున్నారు అంటే అన్ని ప్లేసుల నుంచి ట్రావెల్ చేసే ఉంటారు కదా. ఒకటి రెండు మనకి యాక్సిడెంట్స్ అయినవి, రోడ్ల మీద యాక్సిడెంట్ అయిన న్యూస్ తప్పితే ఎక్కడా కానీ ఒక రాబరీ జరిగిందనో, లేకుంటే అంతమంది లేడీస్ వెళ్ళారు, ఎవరినైనా ఎక్కడికన్నా వెళితే గ్యాంగ్స్ కానీ ఇట్లాంటి, ఇంతకుముందుకు అంత గుండారాజు జంగల్ రాజు అని చెప్పేసి అనేవాళ్ళం.
రికార్డ్ అది, రికార్డ్ అది. అవును,
ఎంతమంది జనాలను మనము రోడ్ల మీద కార్లు ఆపుకొని పక్కన పడుకున్న వాళ్ళని ఎంతమందిని చూసాం. నైట్ టైంలో నైట్ మొత్తం ట్రావెల్ చేసిన ఎన్ని చూసాం.
ఆ క్రౌడ్ మేనేజ్మెంట్ అనేది చాలా
క్రౌడ్ మేనేజ్మెంట్ అండ్ ఎక్కడ కూడా క్రైమ్ కూడా లేదు, zero crime, almost zero crime ఉండొచ్చు కొంత క్రైమ్,
క్రైమ్ కూడా లేదు. అవును, ఒక చిన్న స్టాంపీడ్ తప్పితే అంత పెద్ద కార్యక్రమం జరిగినప్పుడు చాలా చిన్న ఇన్సిడెంట్ అది.
స్టాంపేడ్ చాలా చాలా చిన్న చిన్న ఇన్సిడెంట్స్, కానీ పెద్ద క్రైమ్ జరిగిన మన ఎటువంటిది లేదు. ఇదంతా కూడా కంట్రోల్ చేయడానికి రాజు గారు దగ్గర దగ్గర ఇప్పటికీ 2 లక్షల మంది పోలీసులని యూపీ గవర్నమెంట్ రిక్రూట్ చేసుకుంది. ఇది గత 8 సంవత్సరాలలో.
8 సంవత్సరాలు
8 సంవత్సరాలు. ఇంతకుముందుకు విపరీతమైన పోలీస్ షార్టేజ్ ఉంటుండే, వాళ్ళకి సరిగ్గా ట్రైనింగ్ ఉండకపోతుండే, వాళ్ళు ఎవరన్నా పట్టుకున్నా కానీ ఇమ్మీడియట్గా పొలిటికల్ ప్రెషర్స్ ఉంటుండే.
పొలిటికల్ ప్రెజర్స్.
ఇప్పుడు అట్లాంటిది ఏదీ లేదు. కరెక్ట్గా మీరు డ్యూటీ చేయండి, మీరు డ్యూటీ చేయకుంటే చాలామంది పోలీసులను కూడా ఎస్పీల క్యాడర్ నుంచి మొదలు పెడితే ఎవరెవరైతే అన్ఫిట్ క్రిమినల్ తోటి ఉన్నారో వాళ్ళందరినీ కూడా చాలామందిని ఐదర్ వాలంటీర్గానే తీసుకోమని చెప్పి పంపించారు, కొంతమందిని సస్పెండ్ చేయడం కూడా జరిగింది. అంటే సిస్టమ్ ఇప్పుడు 3 రకాల చూసామండి మనం. ఒకటి ఏంటంటే గ్యాంగ్స్టర్స్ని, క్రిమినల్స్ని అరెస్ట్ చేయడం కానీ, లేకుంటే వాళ్ళని డైరెక్ట్ జస్టిస్ ఇచ్చారా, ఇండైరెక్ట్ జస్టిస్ ఇచ్చారా, అదొకటి చేశారు. రెండు, ఆ కేసులని ఇన్వెస్టిగేట్ చేసి ఆధారాలు సంపాదించి కోర్టులలో సబ్మిట్ చేసి వాళ్ళకి పనిష్మెంటు, వాళ్ళకి జస్టిస్ జరిగే విధంగా చూశారు.
పనిష్మెంట్ పడేదాకా
మూడు, పోలీస్ వ్యవస్థను కూడా ఆధునీకరించి ప్రక్షాళన చేశారు, ఆధునీకరించారు.
ప్రక్షాళన చేశారు మొత్తం.
2 లక్షల మందిని రిక్రూట్ చేసుకోవడం అంటే చిన్న విషయం కాదు.
చిన్న విషయం కాదు.
వాళ్ళందరినీ రిక్రూట్ చేసుకుని ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఒక ఈకో సిస్టమ్ అంతా ప్రాపర్గా తయారు చేసి, అసలు వీటితో పాటు కొన్ని లక్షల సీసీటీవీ కెమెరాలు. ఇప్పుడు మీరు యూపీలోకి వెళ్తే విలేజ్లలో కూడా, రిమోట్ విలేజెస్లో కూడా సీసీటీవీ కెమెరాలు ఇన్స్టాల్ చేయడము, వాటిని మానిటర్ చేయడము, దాంతోపాటు టెక్నాలజీని విపరీతంగా యూజ్ చేసుకుంటున్నారు. ఐదర్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అనుకోండి, లేకుంటే సోషల్ మీడియా మానిటరింగ్ అనుకోండి, డ్రోన్స్ ఇట్లాంటి వాడుతున్నారు. ఎక్కడైనా క్రిమినల్స్ పారిపోతుంటే చూస్తూ ఉంటే పట్టుకోవడం చేయడం కూడా. అండ్ ఇంకొకటి, మన దగ్గర అయితే మనం పోలీస్కి ఎమర్జెన్సీస్కి కాల్ చేస్తామో, ఇంతకుముందు కూడా వ్యవస్థ ఉన్నది, కానీ దాన్ని కూడా పట్టించుకునేవాడు కాదు. ఇప్పుడు ఆ వ్యవస్థను కూడా ప్రాపర్గా బలోపేతం చేశారు. క్రైమ్ జరుగుతుందని చెప్పేసేసో, లేకుంటే దొంగతనమో, లేకుంటే ఎవరైనా ఈ టీవీ చేస్తున్నారని చెప్పేసేసి పోలీసులకు ఫోన్ చేసినా, వాట్సాప్లో మెసేజ్ పెట్టినా, మన దగ్గర she teams లాగానే మహిళా పోలీస్ వ్యవస్థను కూడా విపరీతంగా పెంచారు. వాళ్ళ విధంగా ప్రొటెక్షన్ తీసుకున్నా కానీ. అండ్ ఇంకోసారి మనం చాలాసార్లు కొన్ని సోషల్ మీడియాలో వీడియోస్ ఇట్లా చూస్తూ ఉంటాము, న్యూస్లలో కూడా చాలా మట్టుకు వచ్చాయి. అండ్ వాస్తవాలు కూడా, ఎక్కడెక్కడైతే అమ్మాయిలను విపరీతంగా ఏడిపించడం అట్లాంటివి చేసేస్తే పోలీసులు తీసుకెళ్ళి వాళ్ళకి దేహశుద్ధి, సరే అది ఎంతవరకు రైటా రాంగా, మానవ హక్కులు ఇట్లాంటివన్నీ ఒక నిమిషం పాటు మనం పక్కన పెడితే అట్లీస్ట్ ఎట్లా అంటే ఎందుకంటే విక్టిమ్స్ కూడా వీళ్ళకి కూడా ఉంటాయి కదా, ఉంటాయి అంతే కదా, 100%.
మానవ హక్కులు ఇవన్నీ ఇప్పుడు వీళ్ళకి కూడా హక్కులు ఉంటాయి కదా. ఇప్పుడు హక్కులు నేరస్తులకే కాదు, మహిళలకు ఉంటాయి, అమ్మాయిలకు ఉంటాయి.
ఇప్పుడు అన్కంట్రోలబుల్గా ఉన్నప్పుడు పోలీస్ వ్యవస్థ లా అండ్ ఆర్డర్ని కొంత చేతిలోకి తీసుకోవాల్సి వస్తుంది.
అవును
తీసుకొని కంట్రోల్ చేయడంలో మ్యాక్సిమము యోగి గారి గవర్నమెంట్ సక్సీడ్ అవుతుందనే చెప్పొచ్చు. దాంట్లోని భాగంగానే ఈ operation langda ఎస్పెషల్లీ గత 24 అవర్స్లో దగ్గర దగ్గర 8 సిటీస్లో చేశారు.
అవును అవును 10 ఎన్కౌంటర్స్.
ఏంటంటే లక్నో, గజియాబాదు, ఝాన్సీ, ఆగ్రా, ఉన్నో ఇట్లాంటి ప్లేసెస్లో అన్నిట్లలో కూడా సేమ్ వీళ్ళే క్రిమినల్స్ ఎప్పటి నుంచో తప్పించుకొని తిరుగుతున్న వాళ్ళు, లేకుంటే రీసెంట్గా క్రైములు చేసి పెట్టిన వాళ్ళందరినీ దగ్గర దగ్గర 14 మెంబర్స్ని అరెస్ట్ చేశారు.
అవును,
బేసికల్గా లంగ్డా అంటే రాజుగారు అంటే దీనికి పేరు వాళ్ళు పెట్టింది కాదు, I think మీడియాలో ఏదో సృష్టించిన పేరు మేబీ.
మేబీ
ఏంటి అంటే వీళ్ళని డైరెక్ట్గా షూట్ చేయకుండా, ఈ చంపేయకుండా వాళ్ళని మోకాళ్ళలో కాళ్ళలో నడవలేకుండా చేయడము, ఆ కుంటితనం ఈ ఫ్యూచర్లో ఎటువంటి క్రైమ్స్ చేయకుండా ఉంటారనేది ఒక సదుద్దేశము, లేకుంటే ఒక రకం వార్నింగ్ పరంగా ఈ విధంగా చేశారు.
చంపేయకుండా, నడవలేకుండా చేయడం, ఒక వార్నింగ్
ఈ విధంగా చేయకుంటే యూపీ లాంటి ప్లేస్లో క్రైమ్ను కంట్రోల్ చేయడం చాలా కష్టం.
చేయలేం.
ఎందుకంటే మనం చూసాం గత 70 సంవత్సరాలలో, ఏది 2017 కంటే ముందు అంత బ్యూటిఫుల్ కంట్రీ సైడ్ అండి. అసలు గంగా ఎంత ప్రవహిస్తుంటుంది, అసలు అక్కడ ఎంత మంచి మంచి టెంపుల్స్, అయోధ్య నుంచి మొదలు పెడితే ఎన్ని ఉన్నాయి, అండ్ మంచి పంటలు పండే రాజ్యము అంతా ఉన్నది. కానీ ఈ ఏదైతే ఈ political system, especially Congress, SP, BSP, ఏదైతే ఈ పొలిటికల్ సిస్టము వాళ్ళు ఎలక్షన్లో గెలవడం కోసం ఎటువంటి అయితే క్రిమినల్ను పెంచి పోషించారో అది ఓవర్ the time సిస్టమేటిక్గా సిస్టంలోకి వెళ్ళిపోయింది, ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద వెళ్ళిపోయింది.
ఆర్గనైజ్డ్ క్రైమ్ అయిపోయింది,
అది దాన్ని కంట్రోల్ చేయాలి అంటే ఇట్లాంటి చర్యలు తీసుకోకుండా తప్పనవసరం లేదు.
తీసుకో తప్పదు.
అదేవిధంగా బుల్డోజర్ వ్యవస్థ కూడా ఏంటంటే కొన్నిసార్లు ఒక మనిషికి నయాన్నో భయాన్నో కంట్రోల్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. యూపీ అని చిన్న దేశం కాదు, యూపీతో పోల్చుకుంటే దగ్గర దగ్గర 5-6 యూరోపియన్ కంట్రీస్ కంటే కూడా పెద్ద పెద్ద స్టేట్.
పెద్దది,
అండ్ అంత రీసోర్సెస్, అంత పోలీస్ వ్యవస్థ ఉందా అంటే లేదు. సో కాబట్టి కొన్నిసార్లు భయంగా కూడా కంట్రోల్ చేయాల్సి వస్తుంది, తేవాల్సిన పరిస్థితి ఉంటుంది.
దారిలోకి తెచ్చాల్సిన పరిస్థితి ఉంటుంది.
దాంట్లో భాగంగానే ఈ operation langda and hopefully Yogi గారు ఇట్లాగే కంటిన్యూ అయ్యి ఇంతకుముందుకు ఏదైతే జంగల్ రాజ్ అని, అక్కడికి పోతే గుండా రాజ్యం అని, అక్కడికి పోతే అసలు ఎటువంటి పని చేయలేము, అక్కడ పోతే ఒక రూపాయి కూడా ఇన్వెస్ట్ చేయలేము, అక్కడ బిజినెస్ చేయలేము, నువ్వు ఒక రూపాయి బిజినెస్ పెడితే 10 రూపాయలు లంచాలు అడగడమో లేకుంటే బెదిరించి నీ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడమో ఇట్లాంటివి చేస్తారు తప్పితే అక్కడ పని చేయలేమన్న వ్యవస్థ నుంచి ఈరోజు లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ యూపీలోకి వెళ్తుంది.
గూండా రాజ్యం అని.
ఈరోజు మీరు గత 8 సంవత్సరాలలో చూసుకుంటే ఏ స్టేట్లోకి రానంత పెట్టుబడులని యూపీ గవర్నమెంట్ స్టేట్లో పెట్టిస్తూ ఉన్నారు. అసలు రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా బయటతోటి పోలిస్తే విపరీతమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతూ ఉన్నది.
అవును అవును,
దానితో పాటు మంచి మంచి ఇండస్ట్రీలు రాజుగారు, ఈవెన్ సిలికాన్ ఏది మన చిప్ ఇండస్ట్రీలు, సెమీ కండక్టర్స్, ఆ ఇండస్ట్రీస్ నుంచి మొదలు పెడితే ఆటోమొబైల్లో, మ్యానుఫ్యాక్చరింగ్లో అనేక రకాలుగా డెవలప్మెంట్ అనేది విపరీతంగా జరుగుతుంది. సో జంగల్ రాజ్ నుంచి డెవలపింగ్ అంటే మంచి ఇన్వెస్ట్మెంట్స్కిను అండ్ అలాగే మన దైవత్వానికి అంటే రిలీజియస్ టూరిజంకి కూడా వన్ ఆఫ్ the ప్రాముఖ్యతమైన స్టేట్గా డెవలప్ చేయడంలో యోగి గారు సక్సీడ్ అవుతున్నారనే చెప్పుకోవచ్చు.
అవును, తన మార్కు చూపించారు డెఫినెట్గా.
తన 100%
అయితే ఇక్కడ చాలామందికి ఉన్న క్వశ్చన్ ఏంటంటే యోగికి వారసుడు ఎవరు అనేటువంటి క్వశ్చన్ వస్తుంది. నెంబర్ 1, ఇప్పుడు ఈ టర్మ్ తర్వాత నాకు తెలిసి మేబీ 27 వరకు అతన్ని కదపకపోవచ్చు అని అంటున్నారు. తర్వాత చాలా కాలం నుంచి జరుగుతున్న చర్చ ఏంటంటే మోదీకి వారసుడు యోగినే, నెక్స్ట్ కాబోయే ప్రధానమంత్రి యోగినే, అతను రావాలి, అతను లాంటి నాయకుడు దేశంలో ప్రైమ్ మినిస్టర్ హోదాలో ఉండాలని అనుకుంటూ ఉన్నారు.
వ్యక్తులు. అవును.
మేబీ ఆలోచన బీజేపీ అధిష్టానానికి ఉందో లేదో మనకు తెలియదు, ఎక్కడ ఓపెన్గా మాట్లాడరు కూడా డెఫినెట్గా. ఎలా ఉంటుందంటారు యోగి యొక్క భవిష్యత్తు? రాష్ట్రానికి పరిమితం అవుతారా లేకపోతే ఆ లైన్ దాటి కేంద్రంలోకి వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి future?
సెంట్రల్లో ఏ విధంగా ఉండొచ్చు ఏంటి అనేది మనకైతే తెలియదు రాజుగారు. అండ్ నాకు తెలిసి అయితే ఇప్పుడున్న పరిస్థితులలో అంటే నా అనాలిసిస్ ప్రకారము యోగి గారిని 2027 తర్వాత తీస్తారని అయితే యూపీ నుంచి తీస్తారని అయితే అనుకోను నేను.
Still he will be in UP.
ఈ will be. ఎందుకు అంటే భారతదేశము యొక్క డెవలప్మెంట్కి యూపీ డెవలప్ అవ్వడము అంతే చాలా ఇంపార్టెంట్.
చాలా అవసరం.
ఎందుకు అంటే అయితే యూపీ అంటే ఏదో ప్రేమనో లేకుంటే సెంట్రల్లో ఉండనో అదని కాదు సమస్య.
One of the biggest state and మన కల్చరల్గా కూడా one of the most significant state.
అవును
ఇప్పుడు మీరు ఏది తీసుకున్నా కూడా రామాయణం, మహాభారతం, మన కొన్ని ఎపిక్స్ తీసుకున్నా లేకుంటే కల్చరల్గా తీసుకున్నా కూడా మన వారణాసి నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్కటి మీరు అసలు one of the most significant మన కల్చరల్.
అవును,
ఆ స్టేట్ని డెవలప్ చేయాలన్నది, ఆ స్టేట్ డెవలప్ అవ్వడం అనేది ఇండియాకు, ఇండియా యొక్క గ్రోత్కి చాలా అవసరం.
చాలా అవసరం,
సో కాబట్టి ఈ 10 సంవత్సరాలలో జరిగిన డెవలప్మెంట్ ఒక ఎత్తు, నెక్స్ట్ 10 ఇయర్స్లో యూపీలో జరగాల్సింది ఇంకో ఎత్తు.
జరగాల్సినటువంటిది
సరే, ఇంకా నెక్స్ట్ 10 ఇయర్స్ అక్కడే ఉంటారా అంటే మనకు తెలియదు. కానీ నెక్స్ట్ టర్మ్ అయితే అంటే బీజేపీ ఓడిపోయే పరిస్థితులు అయితే నాకు కనపడట్లేదు అక్కడ ఇప్పుడున్న అంచనాల ప్రకారం.
చెప్పలేం, చెప్పలేం పరిస్థితులు. అవును,
ఇంకో 2 ఇయర్స్ ఉన్నది, 2 ఇయర్స్లో ఏమవుతుంది అనేది మనం చెప్పలేం. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అయినా the way people are receiving, మొన్న ఎంపీలో తక్కువ వచ్చాయి కదా దానివల్ల ఇంపాక్ట్ అవుతుంది అంటే ఎంపీ ఎలక్షన్స్ అది డిఫరెంట్, రేపు పొద్దున యూపీకి వచ్చే వరకు ఇంకో డిఫరెంట్గా ఉంటుంది.
అసెంబ్లీ
అండ్ అక్కడ కూడా క్యాస్ట్ ఈక్వేషన్స్ ఇప్పుడు మనం చూస్తున్నాం. రాహుల్ గాంధీ క్యాస్ట్ సెన్సెస్ అని నిన్న ఏదో మాట్లాడుతూ చరిత్రలో దళితులకు స్థానం ఉంది అదని, 70 ఏళ్ళు మీరే పాలించారు కదా, 50-60 ఏళ్ళు ఆల్మోస్ట్ మీరే ఉన్నారు కదా గవర్నమెంట్లో, మరి ఏ చరిత్ర బుక్లో ఎందుకంటే దళితుల చరిత్రలో ఎందుకు పెట్టలేదు, ఈరోజు వచ్చి మాట్లాడుతున్నారు అదంతా. సో కాబట్టి జనాలందరూ కూడా పరిశీలిస్తున్నారు, వాళ్ళకు కూడా అబ్జర్వ్ అవుతున్నది. మోర్ దాన్ ఎనీథింగ్ రాజు గారు, యూపీలోకి వెళ్ళి మీరు ఎవరినైనా అడగండి, గత 10 సంవత్సరాలలో మీరు పీస్ఫుల్గా బతుకుతున్నారా లేదా అంటే క్రిమినల్స్ని వదిలిపెట్టేసేసి ఒక కామన్ మ్యాన్ బ్రహ్మాండంగా బతుకుతున్నాం సార్, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్పే పరిస్థితినే ఉన్నది.
తెలిసిపోతుంది.
కొంత ఈవెన్ అపోజిషన్ పార్టీలో ఉన్న వ్యక్తులు బయటికి ఏదో అంటుండొచ్చు కానీ లోపలగా ఇంటర్నల్గా వాళ్ళు కూడా తెలుసు కావాలి అని
ఇలాంటి లీడరే కావాలి, ఒక దమ్మున్న మొనగాడు, దమ్మున్నటువంటి నాయకుడు. అలా చేయకపోతే ఇంత డ్రాస్టిక్ చేంజ్ తీసుకురాలేరు, దారిలో పెట్టలేం.
100% తీసుకురాలేము కాదు కూడా.
కాదు,
కాబట్టి అది దానికి ఉన్నది. సో అందుకని చెప్పేసి నెక్స్ట్ టైం అయితే నాకు తెలిసి యోగినే ఉంటారనేసి అనుకుంటాను.
యోగినే ఉండొచ్చు అని మీ అంచనా. We have to wait and see. Replace చేయడానికి అంత స్థాయి లేకపోతే అంత క్యాలిబర్తో పనిచేయగలిగేటువంటి లీడర్ కూడా కావాలి.
కావాలి,
లేకపోతే మళ్ళీ ఈ 8 సంవత్సరాలు, ఈ 10 సంవత్సరాలు చేసిన కష్టము, శ్రమ అంతా కూడా మళ్ళీ బూడిదలో పోసిన పని, మళ్ళీ పాత ఫార్ములా, పాత పరిపాలన వచ్చేయడానికి అవకాశం ఉంటుంది.
బూడిద పన్నీరు అవుతుంది అవకాశం.
సో ఇవన్నీ కూడా
అంటే ఒక జనరేషనల్ షిఫ్ట్ అవ్వాలి.
కరెక్ట్.
ఇప్పుడు ఒక 15-20 సంవత్సరాలు అయితే అసలు ఇంత ఒక జనరేషన్ అంటే 10 ఏళ్ళు ఉన్నోళ్ళు 30 ఏళ్ళకి వచ్చేసేస్తారు, 20 ఏళ్ళు ఉన్నోళ్ళు 40, 50 అంటే సైకిల్ నుంచి కూడా అసలు ఈ క్రైము ఇది అట్లాంటి ఆలోచనల నుంచి జనాలు బయటికి వెళ్ళిపోయి ఒక నార్మల్ లైఫ్ స్టైల్లోకి వచ్చేస్తారు. ఆ లైఫ్ స్టైల్లోకి రావడం అనేది కూడా ఈక్వల్గా important.
Correct. Thank you so much Rajasekhar గారు. మీరు అన్నట్టు we have to wait and see, it's too early to predict ఏం జరగబోతుందో.
Thanks అండి, నమస్తే.
బట్ యోగి లాంటి నాయకుడైతే ఈ దేశానికి అవసరం, రాష్ట్రానికి కూడా అవసరం.
100% కావాలి అండ్ ఈ రాష్ట్రానికి ఉత్తరప్రదేశ్ ఇంకా అవసరం.
ఈ మోడల్ని, ఈ బుల్డోజర్ జస్టిస్ అనండి, లేకపోతే ఇప్పుడు గవర్నెన్స్ అనేది మిగిలిన రాష్ట్రాలు కూడా ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. Thank you very much. అలాగే మా ప్రేక్షకులు కూడా మీ అభిప్రాయాలు మీరు తెలియజేయచ్చు. యోగి ఆదిత్యనాథ్ గారి నాయకత్వం ఇంకా యూపీ రాష్ట్రానికి ఇంకా మరికొన్ని సంవత్సరాలు అవసరమా, లేకపోతే కేంద్ర రాజకీయాల్లోకి అతను ప్రధానమంత్రిగా చూడాలని మరికొంతమంది కోరుకుంటారు? ఏం జరిగేటువంటి అవకాశం ఉంది? మీ అభిప్రాయాలు కూడా మీరు కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియజేయచ్చు. NHTV group of ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.